హాయ్ అందరికీ, నేను అనన్య. ఈరోజు మనకు చాలా అవసరమైన, కానీ చాలామంది సిగ్గుపడే ఒక నిజమైన విద్య గురించి మాట్లాడబోతున్నాను. అది Sex Education. Sex Education అంటే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. అందుకే మొదట ఒక నిజం చెప్తాను. Sex Education అంటే అడల్ట్ కంటెంట్ కాదు. ఇది మన శరీరం, మన భావాలు, మన సేఫ్టీ గురించి నేర్చుకోవడం మాత్రమే. మనము చిన్న పిల్లల నుండి పెద్దవారిగా మారే ప్రయాణంలో మన శరీరంలో, మన మనసులో, మన భావాల్లో చాలా మార్పులు వస్తాయి. ఈ మార్పులు సహజమైనవి. ఎవరైనా దీనిని తప్పుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మనం జన్మతః పొందిన ఒక సాధారణ జీవశాస్త్ర భాగం. అందుకే మొదటిగా Puberty గురించి మాట్లాడదాం. Puberty అంటే మన శరీరం పెద్దవాడిగా మారే దశ. గర్ల్స్లో ప్రారంభమయ్యే కొన్ని మార్పులు, బాయ్స్లో జరిగే కొన్ని మార్పులు. ఇవి ఏవీ అసహజం కాదు. గర్ల్స్లో చెస్ట్ ఏరియా డెవలప్ అవ్వడం, పీరియడ్ సైకిల్ మొదలవడం, బాడీ షేప్ మారడం, ఇవి ఆమె శరీరం ఎదుగుతోంది అనడానికి హెల్తీ సైన్స్. అదే బాయ్స్లో వాయిస్ మారడం, హైట్ త్వరగా పెరగడం, షోల్డర్స్ బ్రాడ్ అవ్వడం, ఇవి కూడా పూర్తిగా సహజం. ఈ సమయంలో మనకు చాలా కొత్త ఫీలింగ్స్ కూడా వస్తాయి. ఇవి మనం ఎప్పుడూ అనుభవించని భావాలు. కొంతమంది పట్ల అట్రాక్షన్ రావచ్చు, కొంచెం ఇమోషనల్గా అనిపించవచ్చు, కొన్ని డేస్ ఫ్రస్ట్రేషన్, యాంగర్ ఎక్కువగా రావచ్చు. ఇది హార్మోన్స్ కారణం మాత్రమే. ఎమోషనలీ అన్స్టేబుల్గా అనిపిస్తే అది మీ పర్సనాలిటీ తప్పు కాదు. ఇది మీ శరీరం పెద్దదవుతున్న సూచన మాత్రమే. కానీ ఈ తరుణంలో మనం ఎక్కువగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఒకటే, అది కన్సెంట్. కన్సెంట్ అంటే ఇద్దరు సేమ్గా ఓకే అని చెప్పటం. మనకు కంఫర్టబుల్గా అనిపించాలి, మనకు ఇష్టముండాలి, మనకు ప్రెషర్ ఉండకూడదు. ఏ టచ్ కానీ, ఏ క్లోజ్ మోమెంట్ కానీ మనకు కంఫర్టబుల్గా అనిపించకపోతే అది బ్యాడ్ టచ్. మనకు ఎర్లీగా నేర్పాల్సిన విద్య ఇదే. మన శరీరం మీద హక్కు మనదే. ఎవరైనా మనకు అన్కంఫర్టబుల్గా ఫీల్ చేస్తే, కొత్తగా బిహేవ్ చేస్తే తక్షణమే పేరెంట్స్కి, టీచర్కి చెప్పాలి. ఇది కేవలం గర్ల్స్ మాత్రమే కాదు, బాయ్స్కు కూడా same rules. Safe boundaries, clear communication, body privacy, personal space, ఇవన్నీ సెక్స్ ఎడ్యుకేషన్లో చాలా కీలకం. ఇప్పుడు ఒక కామన్ డౌట్, రిలేషన్షిప్ ఏజ్లో ఫీలింగ్స్ వస్తే ఏం చేయాలి?
ఫీలింగ్స్ రావడం నార్మల్, కానీ డిసిజన్స్ మాత్రం మచ్యూర్గా తీసుకోవాలి. లవ్ అంటే ఫిజికల్ కాంటాక్ట్ కాదు. లవ్ అంటే రెస్పెక్ట్, కేర్, ట్రస్ట్. మంచి రిలేషన్షిప్ అంటే నిర్బంధం కాదు, మ్యూచువల్ అండర్స్టాండింగ్. Sex Education అనేది మనల్ని చెడు దారిలోకి తీసుకెళ్లడానికి కాదు, మన డిసిజన్స్ని సేఫ్గా చేయడానికి ఉంది. మన శరీరాన్ని అర్థం చేసుకుంటేనే మన ఫ్యూచర్ డిసిజన్స్ కూడా కాన్ఫిడెంట్గా తీసుకోగలము. మన సేఫ్టీ, మన లిమిట్స్, మన రెస్పాన్సిబిలిటీస్, ఇవన్నీ మనకు క్లియర్ అవుతాయి. ఇప్పుడు రీప్రొడక్షన్ గురించి చిన్నుగా సైంటిఫిక్గా మాట్లాడుదాం. హ్యూమన్ రీప్రొడక్షన్ అనేది ప్యూర్ బయాలజీ. మన శరీరంలో హార్మోన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల బాయ్స్లో కొన్ని సెల్స్ డెవలప్ అవుతాయి, గర్ల్స్లో కొన్ని సెల్స్ డెవలప్ అవుతాయి. ఇవి లైఫ్ క్రియేషన్కి యూజ్డ్ అవుతాయి. ఇది ఒక న్యాచురల్ బయోలాజికల్ ప్రాసెస్ మాత్రమే. ఇందులో ఏ వల్గరిటీ లేదు. మన స్కూల్ బుక్స్లో చదివే సైన్స్ చాప్టర్లానే Sex Education నేర్చుకోవడం వల్ల బాడీ షైనెస్ తగ్గుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, సెల్ఫ్ ప్రొటెక్షన్ నాలెడ్జ్ వస్తుంది, ప్రైవసీ ఇంపార్టెన్స్ అర్థమవుతుంది. మనకు తెలియని విషయాలు తెలుసుకున్నప్పుడు మన డిసిజన్స్ మచ్యూర్ అవుతాయి, మన సర్వైవల్ స్కిల్స్ కూడా పెరుగుతాయి. మన లైఫ్లో ఏదైనా అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లో చిక్కుకున్నా మనకు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుస్తుంది. అందుకే Sex Education అనే పదాన్ని టబుగా కాకుండా రెస్పాన్సిబుల్ లెర్నింగ్గా చూడాలి. చివరగా ఒక పవర్ఫుల్ లైన్ చెబుతాను. Sex Education అంటే దూరం పెట్టాల్సిన విషయం కాదు. సరైన విషయాలు నేర్చుకుని మనము, మన సొసైటీ కూడా సేఫ్గా ఉండేలా తయారు కావడం. ఈ నాలెడ్జ్ నిజమైన కరేజ్. ఈ నాలెడ్జ్ జీవితంలో మనకు శక్తి ఇస్తుంది. ఈ Education మన ఫ్యూచర్ని బ్రైట్ చేస్తుంది.